ఫ్రెండ్స్, బిగ్ బాస్ బజ్ సంబంధించి చాలా లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. అలాగే మేము పెట్టిన అప్డేట్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాటర్ ఏమైందంటే కళ్యాణ్ అలాగే శివాజీ ఇద్దరు కూడా అంటే ఫస్ట్ బిగ్ బాస్ బజ్ మనకి ర్యాంకింగ్ వైజ్గా అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి first, second Tanuja, third Demon, fourth Immu, fifth Sanjana తెలిసిన విషయమే మనందరికీ. అయితే ఇక ఈ క్రమంలో శివాజీ గారు చాలా క్వశ్చన్స్ అడిగారు. ఇక్కడ ఒక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకేసారి అంటే దాదాపుగా వన్ డేలో టాప్ 5 ఇంటర్వ్యూస్ జరిగాయి. సో టాప్ 5 ఇంటర్వ్యూస్ అనేది మిగతా వాళ్ళ ఇంటర్వ్యూస్ లాగా చాలా క్లీన్గా లోపలికి డెప్త్గా ఉన్నట్టు జరిగినా కూడా మనకి టెలికాస్ట్ అయ్యేది కొంతవరకే అనమాట. సో ఇక్కడ శివాజీ గారు కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు, కానీ దానికి సంబంధించి అంటే దేని గురించి అడిగారు, ఏ విధంగా అడిగారు అనేది మాత్రం మనం ఇప్పుడు కొన్ని విషయాలైతే పక్కగా తెలుసుకోవాలన్నమాట. అయితే దీనిలో మొదటగా నువ్వెందుకని శ్రీకాంత్ గారు వచ్చిన తర్వాత అందరూ సేఫ్ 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 అన్నప్పుడు లాస్ట్లో నేను చూపించినప్పుడు నువ్వు ఎందుకయ్యా ఏడ్చావు అనేసి అంటే, సార్ ఆ లాస్ట్ రోజు మాకు చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాము. నిజానికి ఫినాలే వీక్ మమ్మల్ని అందరూ కూడా ఎంజాయ్ చేయమన్నారు వచ్చిన వాళ్ళు, అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ కానీ లేకపోతే వీళ్ళు కానీ వాళ్ళు కానీ టాప్ 5కి వచ్చేసారు, ఇంకా మీరు బిందాస్ కదా, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి చెప్పారు. కానీ ఆ విషయంలో మాత్రం మేము ఎందుకో ఎంజాయ్ చేయలేకపోయాము. మెయిన్గా తనూజ చాలా అంటే చాలా స్ట్రెస్కి ఫీల్ అయింది. తన దగ్గరే నేను ఎక్కువ కూర్చోవడం జరిగింది అని చెప్పి చెప్పారు. అయితే అప్పుడు శివాజీ గారు కొంచెం సెటరిటికల్గా ఏమన్నారంటే, అవునులే నువ్వు ఇప్పుడు సంజన, ఇమాన్యుయల్, డెమోన్ ఒకవైపు, నువ్వు తనూజ ఒకవైపు, మీరు నైట్ టైమ్స్ కూడా పెట్టుకుంటారు కదా, పిసపిసలు అవి ఇవి పెట్టుకుంటారు కదా అనేసి అంటే, అప్పుడు కళ్యాణ్ అంటాడు అనమాట, తెలియకుండానే నాకు తను చాలా క్లోజ్ అయిపోయింది సార్, చాలా విషయాలు మేము షేర్ చేసుకున్నాము. అంటే గేమ్ పరంగా చూసుకున్నట్టయితే తన విషయంలో ఏం జరిగింది, గేమ్ గురించి మేము ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అయితే ఏమైంది అంటే లాస్ట్ డేనా అంటే శనివారం వీళ్ళకి షూటింగ్ కొంచెం జరిగింది, మిగతా షూటింగ్ మిగిలింది కదా. సంజన అండ్ ఇమాన్యుల్ వెళ్ళిపోయిన తర్వాత డెమోన్ అలాగే తనూజ, కళ్యాణ్ చాలా విషయాలు మాట్లాడుకున్నారట. అయితే వాళ్ళేం మాట్లాడుకున్నారు అంటే తనూజ ఖచ్చితంగా టాప్ 2లో ఉంటుంది, మిగిలిన కంటెస్టెంట్ అంటే టాప్ 2 అంటే ఇద్దరు కదా, దానిలో కళ్యాణ్ కానీ డెమోన్ కానీ ఎవరు ఉంటారన్న విషయం పైన క్లారిటీ లేక చాలా చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారట వాళ్ళు. అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే ఫస్ట్ డెమాన్ ఎళ్ళిపోతాడు. Top 4 Demon, top 3 Emmanuel అనుకున్నారు. ఎప్పుడైతే ఇమాన్యుల్ ఎలిమినేట్ అయిపోయారో వాళ్ళు విపరీతమైన స్ట్రెస్‌కి గురయ్యారట. అయితే ఇక ఆఖరిలో యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే తనూజకి గత 3, 4 డేస్‌గా హెల్త్ కూడా బాలేదట. విపరీతమైన స్ట్రెస్ కారణంగా లో బీపీ లాగా వచ్చిందట, గతంలో వచ్చినట్టుగా. కానీ అందుకని శివాజీ గారు పిలిచి "నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు?" అని చెప్పేసి డాక్టర్ లాగా యాక్ట్ చేశారు కదా! ఆమె కొంచెం స్ట్రెస్‌గా, యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నట్టు కెమెరాకి చెప్పిందనమాట. అయితే ఆఖరి రోజు ఏం జరిగిందంటే కళ్యాణ్ అన్నాడట తనూజాతో, "నువ్వెందుకురా బాధపడతావు? కప్పు కొట్టేది నువ్వే అని నీకు అనిపిస్తుందా?" అంటే నాకు అనిపిస్తుంది అంటే మరి నువ్వెందుకు భయపడుతున్నావు, బాధపడుతున్నావు అంటే నా ఏమో నాకు వస్తుందని నమ్మకం లేదు కదా! అంటే యాక్చువల్లీ తనూజాకి ఎక్కడో కళ్యాణ్ కొడతాడు అన్న విషయం తనకు తెలుసు. అంటే కొంచెం డౌట్ వస్తుంది. ఇప్పుడు మన కాంపిటీటర్ ఎవరో మనకు తెలిసిపోతది కదా! గతంలో కూడా ఒకసారి అంది, అందరూ ఇమ్ము, ఇమ్ము, ఇమ్ము అంటుంటే నాకెందుకో నా తర్వాత కళ్యాణ్ ఎందుకో కప్పు కొడతాడు అన్న ఆలోచన వస్తుంది అని చెప్పేసి భరణి గారు వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఓ మాట అంటదనమాట. మేబీ భరణి గారు చెప్పారా ఏంటనేది తెలీదు. ఎందుకంటే ఆల్మోస్ట్ భరణి గారు ఎలిమినేట్ అయిపోయి లో బయట నుంచి లోపలికొచ్చేసరికి కూడా కళ్యాణ్ విన్నింగ్ రేస్‌లోకొచ్చాడు. అంటే అట్‌లీస్ట్ టాప్ 3కి వచ్చేసాడు అప్పటికే. ఇమ్ము కొంచెం వెనకబడ్డాడు కానీ ఇమ్ము ఎందుకు వెనకబడ్డాడు? భరణిని ఎలిమినేట్ చేసేసినందుకే. అక్కడ భరణి అండ్ రాము విషయంలో భరణి, ఇమాన్యుల్ క్లోజ్, వాళ్ళిద్దరూ కలిసి తనూజ క్లోజ్ అని అనుకున్నప్పుడు ఇమాన్యుల్ ఖచ్చితంగా భరణినే సేవ్ చేస్తారనుకున్నది కాస్త అక్కడ రాము సేవ్ చేయడంతో ఇక షాకింగ్ అనమాట. చాలా ఇదిగా అనిపించింది. సో అక్కడ ఇమ్ము పడిపోయాడు. అయితే కళ్యాణ్ అన్నాడనమాట, మేము చాలా స్ట్రెస్‌కి గురయ్యాము. ప్లస్ బేసిక్‌గా ఆల్రెడీ బిగ్ బాస్ ఫార్మాట్స్ చూసాం కాబట్టి మనీ తీసుకోవాలా? వద్దా? ఆడియన్స్ ఇంత ప్రేమగా ఓట్స్ వేసాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనీ నీడ్స్ ఉంటాయి కదా! అని చెప్పేసి అన్నాడనమాట. కానీ ఫస్ట్ నుంచి తనూజ మాత్రం మనీ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ పడలేదట. కాకపోతే ఎప్పుడైతే డెమాన్ 15 లాక్స్ తీసుకున్నాడో మేబీ తను తన కొంచెం ఇద్దరు కొంచెం చలించారు. తీసుకోవాలా? తీసుకోకూడదా? అనేసేసి. ఎప్పుడైతే వాళ్ళిద్దరు పేరెంట్స్, ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి అలా చెప్పారో, ఇక తనకు కూడా కొంచెం అనిపించినట్టుంది. ఏమో కప్పు నేనే కొట్టొచ్చేమో అనేసేసి. ఎవరైనా సరే కొంచెం పాజిటివ్‌గా అనుకుంటారు కదా! సో, ఆ పాజిటివ్ నోట్‌తోనే వాళ్ళు ముందుకెళ్లారనమాట. అది జరిగిన విషయం. సో, లాస్ట్ డే అయితే వాళ్ళు విపరీతమైన స్ట్రెస్‌కి గురవ్వడము, ఆహ్, అండ్ తనూజ ఫుడ్ కూడా సరిగ్గా తినటం లేదంట. అసలు ఫ్రూట్స్ వద్దు, ఏమి వద్దు, ఏదైనా పోనీ చిప్స్ లాంటివి ఏమైనా తింటావా? పోనీ చికెన్ కర్రీ అని తింటావా? లేదు, నాకు ఓన్లీ కాఫీ చాలు అని చెప్పేసి చెప్పిందంట. అంటే అంత యాంగ్జైటీకి గురవుతుందంట. అప్పుడు కళ్యాణ్ అనుకున్నాడట, ఈ అబ్బా! ఏది ఇది ఫైనల్ ఏదో తొందరగా అయిపోతే బాగుండని. అయితే అందరూ టాప్ 5 జర్నీ చూసొచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్ అవుతారు కదా!
కానీ తనూజ మాత్రం టాప్ 5 చూసొచ్చిన తర్వాత ఇంకా స్ట్రెస్‌కి గురైందంట. మరి అది ఎందుకని? కళ్యాణ్‌తో తనకు సంబంధించిన రిలేషన్ ఏదన్నా లవ్‌గా పోర్ట్రే అయిందా? లేకపోతే భరణి సార్ విషయంలో తనేమైనా తప్పు చేశానని తనకనిపించిందా? లేకపోతే తను ఇంకేమైనా ఫీల్ అవుతుందా? లేకపోతే తన ఏవిని చూసిన తర్వాత మేబీ తను విన్నర్ అయ్యే క్వాలిటీస్ తనకు కనిపించలేదా? ఏవో రకరకాలు ఉంటాయి కదా! ఒక మనిషికి తప్పేంటి? ఒప్పేంటి అనేసేసి. అవన్నీ విషయాలు అయితే శివాజీ గారితో పంచుకున్నారు. కానీ మనకి ఎంతవరకు టెలికాస్ట్ చేస్తారన్న విషయం మాత్రం అయితే క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.